లాస్ట్ వీడియోలో చెప్పా కదా ఏం తీసుకున్నానో చూపిస్తాను అని చెప్పని. Here it is. And home decor కోసం ఈ రెండు తీసుకున్నాను. ఈ ఫ్లవర్ వేస్ వచ్చేసి 250 చెప్పారు. మా పెద్దమ్మ బేరమడి 100కి తీసుకుంది గైస్. 4 క్లిప్స్ అయితే తీసుకున్నాను, star clip and aesthetic look కోసం. హైబిస్కస్ షేప్లో ఉంది, మీకు అలానే అనిపించిందా? చూపించిన ఎవరికి అనిపించలేదు అంటున్నారు గైస్. అండ్ ఇది వచ్చేసి బటర్ఫ్లై క్లిప్స్. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫస్ట్ ఇయర్ రింగ్స్ ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ వెళ్ళిపోతాను. సో ఇయర్ రింగ్స్ ఎక్కువగానే తీసుకున్నాను. కొన్న నెక్స్ట్ డే అయితే ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇవి చాలా డిఫరెంట్గా అనిపించాయి. అండ్ యాక్చువల్గా ఇవి ఇయర్ రింగ్స్ మా అక్క తీసుకుంది, అవి మిక్స్ అయిపోయి నా దగ్గర ఉండిపోయాయి. ఇవి క్యూట్ బుట్టలు. అండ్ నాకైతే ఈ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో చూసి తెలుసుకుంటుంది నా దగ్గర ఉన్నాయని, దానికోసం సేఫ్గా ఉంచుతాను.